నాలుగో వచనంలో మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. దాని యందు ధూపమిచ్చుటకు బంగారు పీఠమును బంగారమయమగు నిబంధన మందసం ఉంది. ఏముందట? ఒక దేవాలయములో బంగారముతో తయారు చేసిన మందసం ఉందట. ఆ మందసమునందు మన్నా కలిగిన బంగారు పాత్రయు చిగురించిన అహరోను దండమును నిబంధన రాయబడిన రెండు రాతి పలకలు ఉన్నాయి. చాలమ్మా, ఇది చూడండి. ఒకటి మన్నా కలిగిన పాత్ర, రెండవది అహరోను చిగురించిన కర్ర, మూడవది పది ఆజ్ఞలు రాసిన రాతి. మరి దేవుడు పెట్టమంటేనేగా మందసం తయారు చేసి అందులో పెట్టింది. దేవుడు చెప్పింది చేస్తున్నామే, మనం వ్యతిరేకంగా ఏది చెయ్యటలా. ఇంకొంచెం ముందుకెళ్దాం. మోషే పర్వతం మీద నలభై రోజులు నలభై పగళ్ళు సమయం గడిపిన తర్వాత దేవుడు తన మనసులో ఉన్న దానిని దేని మీద రాశాడు? ఎన్ని రాతి పలకలు? ఏ ఆయన మనసు రెండు రాతి పలకలు అంతేనా? ఆయన మనసు రెండు రాతి పలకలే. తాను చెప్పాలి అనుకున్నది, తాను మనతో ఉండాలి అనుకున్నాడు కాబట్టి తన వాక్యాన్ని రెండు రాతి పలకల మీద రాసి మనకి ఇచ్చాడు. తను మనతో ఉండాలి అని అనుకుంటున్నాడు కాబట్టి మందసములో పవిత్రమైన వస్తువులను ఉంచి మనతో ఉన్నాడు. తను మనతో ఉండాలి అని అనుకుంటున్నాడు కాబట్టి మందసములో ప్రభు శరీరమును ప్రభు రక్తమును ఉంచటం జరిగింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక అది మాత్రమే కాదు, అదుగో ప్రభు మనతో ఉండాలి అనుకుంటున్నాడు కాబట్టి మన హృదయమే దేవునికి ఆలయం అవుతుంది. అది మాత్రమే కాదు, నిర్గమకాండములో ఇరవై ఐదవ అధ్యాయములో ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నిర్గమ వారి నడుమ నివసించుటకు నాకు ఒక మందిరమును నిర్మింపుము, నేను మీకు చూపించు నమూనా ప్రకారము నీ మందిరమును నీవు మందిరమును దాని ఉపకరములను. దేవుడు చెప్పిన కొలతల ప్రకారం ఆనాడు మోషే దేవునికి ఒక మందిరాన్ని, అంటే మందిరంలో పట్టే అంతేనా దేవుడు ఉండేది? దేవునికి సైజు అనేది లేదు.
దేవుని ప్రేమ ఆకాశం కంటే ఎత్తైనది, సముద్రం కంటే. దేవుని ప్రేమ ఎల్లలు లేనటువంటిది. కనుక మేము చిన్న దేవుని తీసుకెళ్ళి మందసంలో పెట్టట్లా. మా దేవుడు మాతో ఉండాలనుకుంటున్నాడు, అందుకే మందసం నిర్మించమన్నాడు. మా దేవుడు మాతో ఉండాలనుకుంటున్నాడు, అందుకే మందిరం నిర్మించమన్నాడు. దానికి కొలతలు ఆయనే ఇచ్చాడు. మా దేవుడు మాతో ఉండాలనుకుంటున్నాడు, అందుకే అదిగో ఆయన మన హృదయాన్ని తనకు ఆలయంగా చేశాడు. అంతేగాని దేవుని బిడ్డలారా, మనమేమి దేవుని తీసుకెళ్ళి మందసంలో బంధిస్తున్నామా? బంధించలా. ఇలా తప్పుగా ఎవరైనా బోధిస్తే బైబుల్ ఆధారంగా చేసుకొని దానిని సత్యాన్ని తెలుసుకొని సత్యంలో బ్రతకటానికి ప్రయత్నం చేయండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.